హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో రేపు ఆగస్టు నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య అండి. అలాగే ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. పిల్లలు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి, మంచి ఫలితాలని పొందవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. కొడుకులున్నవారు తప్పనిసరిగా రాత్రి ఎనిమిది గంటల లోపు ఈ పరిహారం చేయాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు నాలుగవ తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్. ఆరోగ్యాన్ని కూడా ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అలాగే పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగా ఎదగరు, ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగిలి ఉంటుంది. పిల్లలున్న తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకు కూతుళ్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడు తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొని వస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులు కొడుకుల పైన కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు, పూజలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున అంటే ఆదివారం రోజున పరిహారం చేసుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజు కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం.
ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీసి వేయడం చాలా మంచిది. అలా దిష్టి తీసేసి వారిపై ఉన్న చెడు దిష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. తద్వారా పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీయవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం రాళ్ళ ఉప్పు, చిటికెడు ఆవాలు, రెండు ఎండు మిరపకాయలు రెండు చేతుల్లో పట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడు సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడుసార్లు థూ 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 అని నోటితో ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిటిలోకి చాలా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొకటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డును నూనెలో ముంచి దానిని కాల్చి కాలుతున్నప్పుడు ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది కోడి గుడ్డుతో దిష్టి తీస్తారు. అలాగే మరి కొంతమంది ఆవాలతో దిష్టి తీస్తారు. ఇంకొందరు నిమ్మకాయతో దిష్టి తీస్తుంటారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటే ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలని గుర్తుపెట్టుకోండి. పగటిపూట దిష్టి తీస్తే ఫలితం దక్కదు. అలాగే దిష్టి ఇంకొక పద్ధతిలో ఎలా తీయాలంటే, ఒక రాగి చెంబుని తీసుకొని దానిలో నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును వేయండి. తర్వాత మూడు ఎండు మిరపకాయలను వేయండి. ఈ మూడు కూడా దిష్టిని, నెగటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను అద్భుతంగా తరలిస్తుంది. లేదా ఎవరు తిరగని చోట పారబోయండి. పొరపాటున కూడా దిష్టి నీళ్లను సింక్లో పోయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్త తీసుకొని వెళ్ళి బయట పారబోయండి.
ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వయస్సు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా చేయవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చేయాలి. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని మీరు చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. అలాగే ఈ పరిహారాలన్నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా చేసుకోవచ్చు, ఎటువంటి తప్పేమీ లేదు. అమావాస్య రోజున పరిహారం చేయడం వల్ల మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. బక్కపలుచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు, ఎందుకంటే వారిపై ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులను సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. అన్ని రకాలుగా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులున్న వారు చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను పొందవచ్చు. ఆషాఢ అమావాస్యలోనే చివరి రోజు అయిన అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకొని గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో మేము చెప్పిన పరిహారాలన్నీ పాటించి మంచి ఫలితాలని పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన.